Republic Day ఎందుకు జరుపుకుంటారు? 26 జనవరి ప్రాముఖ్యత ఏంటి? ఈరోజు భారతదేశంలో నిజంగా ప్రత్యేకమైన రోజు. Republic Day అనేది కేవలం ఒక వేడుక లేదా ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకోవడం కంటే ఎక్కువ. మన పూర్వీకులు మన దేశం కోసం చేసిన త్యాగాలను మనం స్మరించుకోవలసిన రోజు ఇది. ఎందుకంటే ఒక జాతిగా మనం ఈ రోజు ఉన్న స్థితిలో వారి పాత్ర చాలా పెద్దది. January 26, 1950న భారతదేశం దాని రాజ్యాంగాన్ని ఆమోదించినప్పుడు అధికారికంగా గణతంత్ర రాజ్యంగా మారింది. అయితే ఈ తేదీని ఎందుకు ఎంచుకున్నారో తెలుసా? 1930లో భారత జాతీయ కాంగ్రెస్ పూర్వ స్వరాజ్ని ఆ రోజే ప్రకటించుకుంది. అందుకే సంపూర్ణ స్వరాజ్యమైన రాజ్యంగా అమలు చేయాలని ఈ రోజునే నిర్ణయించారు. మన తొలి రాష్ట్రపతిగా Dr. Rajendra Prasad ప్రమాణ స్వీకారం చేసిన January 26, 1950న భారతదేశ ఫస్ట్ రిపబ్లిక్ డేగా ఆయన జాతీయ జెండాను ఎగరవేశారు. గీతం ప్లే చేసినప్పుడు ఇది భారతదేశంలో ఒక గొప్ప మార్పుగా చెప్పబడింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం జనవరి 26న దేశవ్యాప్తంగా రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాం. భారతదేశంలోని అన్ని పాఠశాలలు, కాలేజీలు, ఫ్యాక్టరీలో పలు ప్లేసుల్లో జాతీయ గీతంతో పాటు జెండాను ఎగరవేస్తున్నారు. రాజధాని ఢిల్లీలో జరిగే Republic Day వేడుకలు ఘనంగా సాగుతున్నాయి. దేశం మొత్తం జెండా పండుగలు జరుపుకుంటున్నారు. ఢిల్లీ Republic Day Parade దేశంలోని సాంస్కృతిక గొప్పతనాన్ని, సైనిక శక్తిని ప్రదర్శించారు. ఇందుకు ప్రత్యేక అతిథులను ఆహ్వానించారు. ఢిల్లీ సహా కీలక ప్రాంతాల్లో గట్టి భద్రతా ఏర్పాటు చేశారు. 76వ Republic Day సందర్భంగా దేశ ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ పెరేడ్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అధ్యక్షత వహిస్తున్నారు. ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో ఈ సంవత్సరం ముఖ్య అతిథిగా Republic Day వేడుకలకు హాజరయ్యారు. ఇక్కడ ప్రదర్శించిన వివిధ రాష్ట్రాల శకటాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఏటికొప్పాక బొమ్మల శకటం ఈ పెరేడ్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ పెరేడ్లో మొత్తం 31 శకటాలు, 18 మార్చింగ్ కంటింజెంట్లు, 15 బ్యాండ్లు పాల్గొన్నాయి. మనసులో స్వేచ్ఛ, మాటల్లో బలం, ఆత్మలో గర్వం, హృదయంలో జ్వాల. మన భారత రాజ్యాంగాన్ని స్మరించుకుంటూ గర్వంగా జెండాను ఎగరవేద్దాం. Happy Republic Day.